Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజైతే ఒక బ్యూటిఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. మన బాత్రూము ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనం క్లీన్ చేసుకోవచ్చు అండి, ఎక్కువ కష్టపడకుండా. చాలామంది కూడా ఒక మంచి బాత్రూమ్ టిప్ చెప్పమని అడుగుతున్నారు కదా, మీకోసమేనండి ఈ వీడియో. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి నన్ను మోటివేట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక మందపాటి గిన్నెను పెట్టుకోండి. ఇందులోకి వన్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలన్నమాట. ఈ వాటర్ కొంచెం వేడవుతూ ఉంటుంది. ఇందులోకి ముప్పావు కప్పు వరకు సర్ఫ్ తీసుకోండి. ఏ సర్ఫ్ అయినా తీసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర సర్ఫ్ లేకపోతే లిక్విడ్ అయినా మీరు తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఈ సర్ఫ్ కరిగే వరకు ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి వాటర్ అనేది ఎక్కువగా వేడిగా ఉండాలండి. వాటర్ వేడిగా ఉంటేనే మనకి పని అనేది చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి రాళ్ళ ఉప్పు అండి, కళ్ళుప్పు అంటారు కదా, ఈ కళ్ళుప్పు కూడా అరకప్పు వరకు తీసుకోండి. ఉప్పు ఉప్పు అనేది జిడ్డుని మురికిని కూడా చాలా ఈజీగా వదిలిపోయేలా చేస్తుంది. కాబట్టి ఉప్పు కూడా మీరు ఈ విధంగా అరకప్పు వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగేలా వాటర్ని మరిగించుకోండి. థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులోకి బ్లీచింగ్ పౌడర్ అండి. మీకు తెలిసే ఉంటుంది కదా బ్లీచింగ్ పౌడరు. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, చాలా తక్కువ రేటే ఉంటుంది. ఇది పాచి పట్టిన దగ్గర కూడా మీరు కొంచెం వేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి కడిగారు అంటే పాచి మొత్తం కూడా ఇలా పెచ్చుల్లా ఊడొచ్చేస్తుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఇది బాత్రూమ్కి అయితే ఇంకా అద్భుతంగా పనిచేస్తుందండి. దీన్ని కూడా ఈ బ్లీచింగ్ పౌడర్ని కూడా అరకప్పు వరకు ఈ వాటర్లోకి యాడ్ చేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. మన రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎంత డర్టీగా ఉన్న బాత్రూమ్నైనా క్లీన్గా చేసుకోవచ్చు. ఇంకా ఫోర్త్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెనిగర్ అండి. మీ దగ్గర ఒకవేళ వెనిగర్ లేకపోతే లెమన్ అయినా, ఇందాక నేను మీకు చూపించాను కదా, ఆ లెమన్ అయినా రెండు తీసుకొని కట్ చేసుకొని దాని జ్యూస్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఈ వెనిగరు ఉంటే కనుక మీ దగ్గర ఇది కూడా అరకప్పు వరకు ఇందులోకి యాడ్ చేసుకుందాము. వెనిగర్ అనేది కూడా చాలా బాగా వర్క్ చేస్తుందండి, మనకి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా చేస్తుంది, క్రిములను కూడా చంపేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కంఫర్ట్ కానివ్వండి, సేఫ్ వాష్ కానీ ఉంటుంది కదండి మన ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గానే. ఇది ఒక మూత ఫుల్గా వేసేసుకోండి. ఎందుకంటే ఇది వేయటం వల్ల ఏంటంటే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ అయితే వన్ వీక్ వరకు కూడా పోదండి, అంత మంచి స్మెల్ వస్తుంది.
అదైతే అసలు మీరు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇది వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ వాటర్ని మీరు బాత్రూము గోడలకి కానివ్వండి, సింక్కి కానివ్వండి, చక్కగా మీకు ఎక్కడైతే గార జిడ్డు భయంకరంగా పట్టేసిందో అక్కడ ఈ విధంగా అప్లై చేసేయండి మొత్తం. కానీ మీరు కాళ్ళకి చెప్పులు, చేతికి గ్లౌజ్ మాత్రం వేసుకోండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే మన గోర్లలో నుంచి కూడా క్రిములు అనేది మన బాడీలోకి వెళ్ళిపోయి వాటి వల్ల జాండీస్ అని చెప్పేసి ఇలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కాబట్టి గ్లౌజు చెప్పులు అనేది కేర్ఫుల్గా కంపల్సరిగా మీరు వేసుకొని అప్పుడు ఈ వాటర్ అనేది ఈ విధంగా అప్లై చేసి ఒక అరగంట అలాగే వదిలేసేయండి. అలా ఉంచడం వల్ల ఏంటంటే మొత్తం నానిపోయి చక్కగా మనం క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఫైవ్ మినిట్స్లోనే మనకి క్లీన్ అయిపోతుందండి. ఇలా మొత్తం అప్లై చేసేసుకోండి. ఇదైతే మాకు కొత్తగా మేము ఇల్లు మారాము, మాకు ఇలాంటి బాత్రూమ్ ఇచ్చారనమాట. అదేంటంటే ఉప్పు నీళ్ళ వల్ల ఇలా అయిందని చెప్తున్నారు. ఇంకా దాన్ని మనం అలాగే వాడుకోలేం కదండి. మొత్తం ఈ విధంగా క్లీన్ చేయడానికే ఈరోజు వీడియో అనేది కూడా నేను చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని. ఇలా స్టీల్ పీచు ఉంటుంది కదండి, దాంతోనైనా మీరు క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా చేత్తో మీకు ఈజీగా పట్టుకోవడానికి వీలుగా ఉన్న ఇలాంటి బ్రష్తోనైనా కూడా చక్కగా ఈ విధంగా రుద్దుతూ ఉన్నారంటే ఎక్కువగా ప్రెస్ చేసి కూడా రుద్దాల్సిన అవసరం లేదు, మీరు పై పైన రుద్దితే చాలండి, మొత్తం ఈజీగా క్లీన్ అయిపోతుంది. బాత్రూమ్ టైల్స్ కూడా చూడండి, గోడకు ఉన్న టైల్స్ కూడా ఎంత క్లీన్ అయిపోయాయో. ఫస్ట్కి ఇప్పటికి తేడా మీరు గమనించే ఉంటారు. నైంటీ పర్సెంట్ వరకు కూడా బాగా క్లీన్ అయిపోయాయండి. రూపాయి కూడా ఖర్చు లేకుండా చక్కగా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మన బాత్రూమ్ అయితే తలతల మెరిసిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, ఇది మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా ఉందనేది మీరు ఒకసారి వాడిన తర్వాత నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి ఉన్నాయి, కిచెన్ టిప్స్, హెయిర్ టిప్స్ ఇవన్నీ కూడా తప్పకుండా చూడండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ విమలాని. Thanks for watching. Bye.